హాయ్ హలో అండి. ఈరోజు ఈ వీడియోలో మంచి వెయిట్ లాస్ డ్రింక్ది ఒక నేను ఇది ఆయుర్వేదంది అనుకోవచ్చు, లేదంటే మేము పర్సనల్గా యూజ్ చేసి నేను ఇక్కడ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. Detox drink ఆయుర్వేద జలము. ఇది ఎంత పొట్టనైనా తగ్గించి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని కూడా తగ్గిస్తుంది. చాలా హెల్ప్ అవుతుందండి మనకి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎవరైనా దీన్ని తీసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ కానీ తీసుకోవచ్చండి. చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకైనా కూడా, కాన్స్టిపేషన్స్ కానీ, ఇంకా మనకి బీపీ, షుగర్ ఏదైనా కంట్రోల్ కూడా వస్తుంది. ఈ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలనేది కూడా చూద్దాము. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. వాము, జీలకర్ర, అలాగే సోంపు, వీటన్నింటిని డ్రై రోస్ట్ చేసుకొని చల్లార్చుకొని పొడి కట్టేసుకోవాలి. మనకి ఈ జీలకర్రలో ఐరన్, విటమిన్ ఏ ఉండడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అలాగే మెటబాలిజం పెరుగుతుంది. మనకి షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుందండి. ఉబ్బరం కానీ అసిడిటీ మంచిగా మనకి ప్రేగులన్నీ కూడా మంచిగా క్లీన్ అవుతాయి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కడుపులో ఉండే నులి పురుగులు కూడా మనకి చనిపోతాయండి. మళ్ళా అలాగే మనకి ఎలర్జీ, కొంతమందికి ఎలర్జీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి. బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది. మనకి ఎప్పుడైనా వికారంగా ఉండి వామిటింగ్స్ అలా ఉన్నా కూడా ఈ జీరా తీసుకోవడం వల్ల, జీరా వాటర్ అంటే వికారంగా వామిటింగ్స్ వచ్చిన వాళ్ళకి కానీ, మోషన్స్ అలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ ఈ విధంగా జీరా వాటర్ని తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అనేది ఉంటుందండి. ఓన్లీ జీరా తీసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా 3 ఇంగ్రీడియంట్స్ కూడా వాడుకొని తీసుకోవచ్చు. ఇంకొక ఇంగ్రీడియంట్స్ మన ధనియాలు కూడా అండి. వాటిని కూడా కొంతమందికి నచ్చితే వీటిలలో మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. ఇవి ఏవి నచ్చవి అనుకున్న వాళ్ళకి మనకి ధనియాలు కూడా సపరేట్గా ఈ విధంగా వేంపైన తీసుకోవచ్చు. కొంతమంది జీరాని రాత్రిపూట వాటర్లో నానబెట్టేసి మార్నింగ్ వాటిని బాయిల్ చేసి వడకట్టుకొని తాగుతారు. అలా కూడా చాలా మంచిదండి, చాలా హెల్ప్ అవుతుంది. అలాగే సోంపు కూడా, సోంపు అయితే చాలా వరకు మనం నాన్ వెజ్ కర్రీలో వేసి వండుకుంటాము. అలాగే భోజనం చేసిన తర్వాత కూడా సోంపు తింటే మనకి మంచిగా డైజెషన్ అవుతుందని కూడా తీసుకుంటామండి. సో సోంపు కూడా మనకి వెయిట్ లాస్కి, అలాగే పొట్ట దగ్గర ఉన్న కొవ్వు కరగడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. కడుపు నొప్పి తగ్గుతుంది, కడుపు ఉబ్బరము, అజీర్తి ఇలా ఏమైనా సమస్యలు ఉన్నా తగ్గిపోతుంది. వీటి వల్ల కూడా నులి పురుగులు అనేవి మనకి నులి పురుగులు ఉండే కడుపు నొప్పి సమస్య కూడా తగ్గిపోతుంది. చిన్న పిల్లలకి తినిపించడం వల్ల కూడా చాలా మంచిదేనండి. అలాగే ఎవరికైనా యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్న అటువంటి ప్రాబ్లమ్స్ కూడా మంచి హెల్ప్ అవుతుంది ఇది. దీంట్లో vitamin C, calcium, iron, potassium, zinc, vitamin ఏతో పాటు అనేక క్యాలరీస్ కూడా ఉంటాయి. ఇవి తీసుకోవడం వల్ల మనకి ఈ గింజల్లో పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుందండి. అందుకే మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. పిల్లలకైతే ఇలా సోంపు వాటర్ని కూడా తాగించినా చాలా మంచిది. అలాగే మనకి వాము అండి, వాము వల్లనైతే చాలా ఉపయోగాలు ఉంటాయి. మనకి జలుబు అయినప్పుడు, దగ్గు, ఆస్తమా వంటి ఏదన్నా మనకి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాము తీసుకోవడం వల్ల మంచి రిలీఫ్ అనేది వస్తుంది.
అలాగే ఇది మనకి గ్యాస్ అసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మంచి రిలీఫ్ ఇస్తుంది. మనకి డైజెషన్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అలాగే బీపీ కంట్రోల్లోకి వస్తుంది. మన కొవ్వు కూడా కరుగుతుందండి, బరువు కూడా తగ్గిస్తుంది. ఈ వాము పొడిని కొంతమందికి టీత్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే చిగుళ్ళు కొంచెం వాపులాగా ఉండి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాముని పొడిలాగా చేసేసుకొని దాంతో మనం ఒక ఫింగర్తో ఇలా బ్రష్ లాగా చేసేసుకున్నా కూడా ఆ చిగుళ్ళని నొప్పి కూడా బాగా లాగేస్తుందండి. ఈ మూడు తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ విధంగా వీటిని మంచిగా వేయించుకొని చల్లారినాక మిక్సీ పట్టేసుకొని జల్లించుకుంటే మెత్తటి పౌడర్ అనేది వస్తుందండి. ఆ మెత్తటి పౌడర్ని మనం ఒక గ్లాస్ సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా 15 డేస్కి ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉన్నా మంచిగా ఉండదు. సో 15 డేస్కి ఒకసారి, వీలైతే 1 వీక్ ఒకసారి అయినా చేసుకోవచ్చు. దీన్ని ఈ పొడిని ఏ విధంగా తీసుకుంటే మనకు చాలా మంచిది అని అంటే, కొంతమంది వీటిని ఏం చేస్తారంటే ఈ డైరెక్ట్గా వీటిని రాత్రిపూట నానబెట్టేసుకొని ఆ వాటర్ని మార్నింగ్ బాయిల్ చేసి వడకట్టుకొని తాగుతారు. అలా కూడా చాలా మంచిదండి. అలా కాకుండా ఈ విధంగా పొడి కట్టుకున్నాం అనుకోండి, కొంతమంది డైరెక్ట్గా తినేస్తారు, కొంతమంది వేడివేడి అన్నంలో మొదటి ముద్దలో వేసేసుకొని తింటారు. ఈ పొడిని మనం ఇప్పుడు ఏ విధంగా తీసుకుంటే బాగుంటుందంటే, పరగడుపున బ్రష్ చేసుకున్న తర్వాత ఈ పొడిని ఒక గ్లాస్ వాటర్లో వామ్ వాటర్ తీసుకోవాలండి, చల్లటి వాటర్ కాకుండా. ఒక స్పూను ఈ పొడి వేసేసుకొని గోరువెచ్చటి నీళ్ళు అనేది వేసి పరగడుపున తీసుకున్న తర్వాత half an hour to 1 hour వరకు ఏమీ తినకూడదు. సో ఆ విధంగా తీసుకోవాలి. మళ్ళీ లంచ్ టైంలో కొంతమందికి కుదురుతుంది, లంచ్కి ఒక 1 అవర్ ముందు కూడా ఈ పొడి అనేది ఇలా వాటర్లో కలుపుకొని తీసుకోవచ్చు. ఈ మార్నింగ్ నైట్ కుదరని వాళ్ళు, మార్నింగ్ ఆఫ్టర్నూన్ కుదరని వాళ్ళు నైట్ పూట మొత్తం మనకు డిన్నర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా గోరువెచ్చటి వాటర్లో ఈ ఒక స్పూన్ పౌడర్ వేసేసుకొని తాగేస్తే, మళ్ళీ ఇది తాగిన తర్వాత ఏమీ తినకూడదండి. ఈ విధంగా మీరు కంపల్సరీగా ఒక 1 to 2 months అనేది చేసి చూడండి. కంపల్సరీగా మీరు వెయిట్ లాస్ అవుతారు, మీకు మంచి పొట్ట కూడా తగ్గిపోతుంది, చాలా హెల్తీగా కూడా ఉంటారండి. అంత మనకి మంచి నిద్ర కూడా మంచిగా పడుతుంది. ఇవన్నీ తీసుకోవడం కూడా ఈ విధంగా ఓన్లీ పౌడర్ వాటర్ కలుపుకొని తాగడమే కాకుండా మనం తినే ఫుడ్లో కూడా కొంచెం చేంజెస్ చేసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. మనకి నిద్ర కూడా చాలా అవసరము, అప్పుడే మనం చాలా హెల్తీగా ఉంటాము. మీకు కూడా ఈ టిప్ అనేది నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.